అందరికీ నమస్తే అండి. సినీ రంగంలో కొంతమంది సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత ఒక పెద్దరికం, ఒక మంచి పేరు, అది మంచిదో చెడ్డదో ఏదో ఒక పేరు వచ్చిన తర్వాత స్టేజ్ ఎక్కిన తర్వాత ఏం మాట్లాడుతున్నారో విజ్ఞత కోల్పోతున్నారు. దురదృష్టవశాత్తు rajendra prasad గారు లాంటి సీనియర్ నటుడు తెలుగు సినీ రంగానికి ఒక టాప్ 25 ఉన్నారు అనుకుంటే ఆయన కూడా ఖచ్చితంగా అందులో ఉంటాడు. మంచి నటుడు, హీరో, కమీడియను, అన్ని రకాల పాత్రలో కూడా పోషించాడు ఆయన. నటన విషయంలో ఎటువంటి నెగిటివ్స్ వెతకాల్సిన పని లేదు. అటువంటిది ఆయన మొన్న రాబిన్హుడ్ సినిమా వేడుక జరుగుతున్నప్పుడు డేవిడ్ వార్నర్కి ఉద్దేశించి ఆయన కొన్ని కామెంట్స్ చేశాడు. Australia cricketer David Warner Robin Hood సినిమాలో ఒక అతిథి పాత్ర పోషించాడు. david warner అందరికీ తెలుసు, క్రికెటర్గానే కాకుండా అతను ఒక సినిమా పిచ్చోడు అని తెలుసు. తెలుగు సినిమా పాటలకు ఆయన రీల్స్ చేస్తూ ఉంటాడు, స్టెప్లు వేస్తూ ఉంటాడు. అతన్ని ఉద్దేశించి ఇతను rajendra prasad మాట్లాడిన మాటలు ఒకసారి విందాం.
గారిని పట్టుకొచ్చారు. ఈ david warner నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవయ్యానంటే ఆడుతున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏ వే వార్నర్, బీ వార్నింగ్
అది ఆయన మాట్లాడిన మాటలు. అంటే మేబీ ఆయన ఆ చనువుతో మాట్లాడి ఉండొచ్చు, ఆ పెద్దరికంతో మాట్లాడి ఉండొచ్చు. వార్నర్ చిన్నోడు కాబట్టి, తను సీనియర్ కాబట్టి, వయసులో కూడా వార్నర్ చిన్నోడు కాబట్టి ఆ చనువు, ఆ పెద్దరికం తీసుకుని ఉండొచ్చు. ఇందులో rajendra prasad మాటల్లో ఇంటెన్షన్స్, దురుద్దేశాలు ఏమీ ఉండకపోవచ్చు కాక, కానీ చూసే వాళ్ళకి అందరికీ అవి నచ్చవుగా. డేవిడ్ వార్నర్కి అభిమానులు ఉంటారుగా, సో వాళ్ళు ఖచ్చితంగా హర్ట్ అవుతారుగా. అందులో అక్కడ rajendra prasad ఎక్స్ప్రెషన్స్ అతను ఖచ్చితంగా తాగేసి మాట్లాడుతున్నాడేమో అనిపించేలా ఉన్నాయి. అతను స్టేజ్ మీద, వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు అతని హావభావాలు తాగేసి మాట్లాడుతున్నాడేమో అనిపించింది. దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా కాస్త వాడుకున్నారు. దాంతో rajendra prasad ఎందుకులే ఈ వివాదం ఎందుకులే అనుకున్నాడేమో, ఈరోజు ఆయన రెస్పాండ్ అయ్యి డేవిడ్ వార్నర్కి అతని అభిమానులకి క్షమాపణలు చెప్పాడనమాట.
గారిని పట్టుకొచ్చారు.
ఆయన ఏం చెప్పాడంటే,
మొన్న రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకోకుండా david warner మీద నా నోట్లోంచి ఒక మాట దొర్లింది. అది కేవలం ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. అసలు నా ఉద్దేశం నా గురించి మీకు తెలియదే ఉంది. ఆ ఫంక్షన్కి వచ్చే ముందు మేమందరం కలిసి ఉన్నాం. ఎంత అల్లరి చేశాము అని అంటే గనక నితిన్ని అతన్ని మీరంతా నాకు పిల్లలు లాంటి వాళ్ళు అన్న అంటే గట్టిగా వాటేసుకుని నేను మెదలకుండా ఉండకుండా, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా, నువ్వు యాక్టింగ్లోకి రా, నీ సంగతి చెప్తానన్నా. అంటే అతను అన్నాడు, మీరు క్రికెట్లోకి రండి, మీ సంగతి చెప్తానన్నాడు. ఇలా మ్యాక్సిమం అల్లరి చేసాము. అల్లరి చేసి ఆ ఫంక్షన్కి వచ్చాము. ఏది ఏమైనా I love David Warner, I love his cricket. David Warner love our films, love our acting. So మేము నాకు తెలిసి ఒకళ్ళకి ఒకళ్ళం బాగా క్లోజ్ అయిపోయాం.
సో ఇది నేనేం ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు. అంతకుముందు మేమందరం ఒక రూమ్లో ఉన్నాం, ఆ చనువు కొద్దీ నేను అలా అన్నాను, అందులో ఒక తప్పుడు పదం వాడానని ఈరోజు ఆయన rajendra prasad గారు దానికి ఇలా చెప్పారనమాట. అయితే ఒకటి, ఆయన మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా 2 రోజుల పాటు అది వైరల్ అయింది. rajendra prasad వైపే అందరూ వేలెత్తి చూపించారు, అతనిదే తప్పు అని చూపించారు. సో ఇక్కడ సరే, నేను నిజానికి 2 రోజులైనా సరే నేను వీడియో చేయలే. ఈరోజు అతను తప్పు అతను తెలుసుకొని అతను ఉద్దేశపూర్వకంగా అనలేదని చెప్పాడు కాబట్టి సరే ఒకసారి అనలైజ్ చేయాల్సిన టాపిక్ కాబట్టి చేశాను. ఇక్కడ మనం చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే సినీ వేదికల మీద వీళ్ళు సెలబ్రిటీలు, మొన్న కూడా అంతే, ఆయన నక్కిన త్రినాథరావు, ఆయన ఒక సినిమా డైరెక్టర్, మంచి మంచి సినిమాలు తీశాడు. ఆయన కూడా ఒక వేదిక మీద హీరోయిన్ ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడాడు. ఆయన ఒక సినిమా దర్శకుడు అయి ఉండి వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, సమాజంలో మహిళలు ఉంటారు. సో సినీ రంగంలో మహిళల మీద ఎంత చిన్న చూపు ఉంటుంది అనేటట్టు ఆయన మాట్లాడిన మాటలు కూడా ఒక వారం రోజుల పాటు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. సో అంటే వేడుకల మీద, ఆ వేదికల మీద ఈ సెలబ్రిటీలు, సీనియర్ నటులు కానీ దర్శకులు కానీ మాట్లాడే మాటలు ఎప్పుడూ ఎదుటి వాళ్ళని కించపరిచేలా ఉండకూడదు. వాళ్ళ కామన్ సెన్స్ ఉంటుందిగా, కామన్ సెన్స్తోనే మాట్లాడతారుగా. ఆ సీనియారిటీ ఊరికే రాదుగా, ఆ వయసు ఊరికే రాదుగా, ఆ దర్శకత్వ పాఠవం ఊరికే రాదుగా. ఇలా తరచూ ఏదో ఒక వివాదంలో వస్తున్నారు తెలుగు సినీ రంగానికి చెందిన కొంతమంది. ఇందులో ఎక్కువగా ఇవే కాదు, ఇంకొన్ని ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి. మొన్న పృథ్వీరాజ్, నటుడు పృథ్వీ, 30 years industry Prithvi, ఆయన కూడా లైలా సినిమా వేడుక సందర్భంగా వైసీపీని ఉద్దేశించి ఒక కామెంట్ చేశాడు. ఆ 151 గొర్రెలు ఉండేవి, ఆ తర్వాత ఏమో మేకలు ఉండేవి, అవి లాస్ట్కి వచ్చేసరికి 11 అయిపోయినాయి. యాదృచ్ఛికంగానో మరి కథలంగానో ఏదో అది కామెంట్ చేయడంతో అది బాగా వైరలే. అది కూడా వైసీపీ వాళ్ళు బాగా హర్ట్ అయ్యి ఆ సినిమాని మేము బ్యాన్ చేసేస్తున్నాము, బహిష్కరిస్తున్నాము అని చెప్పి ఏదో కామెంట్ పెట్టారు. ఆ తర్వాత ఆ cinema hero and producer director team వచ్చి క్షమాపణ అడిగారు. అసలు అది వాళ్ళు చేసేదేం లేదు, ఆ సినిమానే ఎత్తిపోయింది.
అంటే వేదికలు ఎక్కిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడాలి అనేది వాళ్ళే ఇంగితం మర్చిపోతున్నారు. లేనిపోని కాంట్రవర్సీలు క్రియేట్ చేసుకుంటున్నారు, తన ప్రత్యర్థులకు అవకాశం ఇస్తున్నారు. అది ఒక కొత్త కాంట్రవర్సీని క్రియేట్ చేయడమే కాకుండా ఒక రకంగా ఆ సినిమాకి క్రేజ్ తీసుకొస్తుందా, లేదా ఆ సినిమా పేరు ట్రెండింగ్లోకి వెళ్తుందా, సినిమాకేంటి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ప్రచారం ప్రచారమే, పేరు చెవిలో పడడం కావాలి, ఆ సినిమా పేరు చెవిలో పడడం కావాలి. ఇప్పుడు లైలా సినిమా వేడుకలో పృథ్వీ అలా మాట్లాడే వరకు వైసీపీలో చాలామందికి తెలియదు ఆ లైలా అనే ఒక సినిమా విశ్వక్సేన్ది వస్తుంది అని. సో పాజిటివ్గానే నెగిటివ్గానే సినిమా పేరు అనేది బయటకు వచ్చింది, అలా కొంత పబ్లిసిటీకి ఉపయోగపడుతుంది. కానీ అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది. rajendra prasad దాదాపుగా 35-40 ఏళ్ళ నుంచి నటుడు, ఎన్నో అద్భుతమైన పాత్రలు తీశారు. హాలీవుడ్లో కూడా అతను యాక్ట్ చేశాడు. ఈ జోకర్ పాత్రలో హాలీవుడ్లో కూడా అతను 2 సినిమాల్లో యాక్ట్ చేశాడు. బాలీవుడ్లో కూడా కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశాడు. కొన్ని కొన్ని పాత్రలు అతను తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరేమో అనిపిస్తాయి. అటువంటి rajendra prasad అంత సీనియారిటీ ఉండి ఎన్నో వ్యక్తిత్వ విలువలకు సంబంధించి మాటలు చెప్పే వ్యక్తి, వయసులో అంత పెద్ద అయినా అంత సిల్లీగా కామెంట్ చేయడం చాలామందిని బాధించిందనమాట. ముఖ్యంగా డేవిడ్ వార్నర్కి ఆంధ్రప్రదేశ్లో ఫ్యాన్స్ ఉంటారు. అతను సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున క్రికెట్ ఆడాడు. దాంతోపాటు తెలుగు సినిమాల రీల్స్ అతను ఎక్కువగా చేస్తుంటాడు. కాబట్టి అతనికి ఇక్కడ తెలుగులో కొంతమంది ఫ్యాన్స్ తయారయ్యారు. రాజకీయాలకు సంబంధం లేకపోయినా కేవలం ఇది వైసీపీ వాళ్ళే ట్రోల్ చేశారని నేను చెప్పను. రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా కొంతమంది rajendra prasad గారి మాటలను తప్పుపట్టారు. ఆయన అలా మాట్లాడి ఉండకూడదు కదా అని భావించారు. ఎట్టకేలకు ఆయన దృష్టికి విషయం వెళ్ళడం, ఆయన ఈరోజు స్పందించడం, డేవిడ్ వార్నర్కి అండ్ అతని అభిమానులకి క్షమాపణలు చెప్పడం, నేనేమి ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదని చెప్పడం, ఇవన్నీ చెప్పుకొచ్చారు. కానీ ఒకటి మాత్రం నిజం, వీలైతే సినీ వేడుకలకు వెళ్తున్నప్పుడు తాగేసి వెళ్ళడం మానేయండి. పెద్దలు ఎవరైనా సినీ రంగంలో ఇది సాధారణం అయిపోయింది. ఆ వయసుకు సంబంధం లేకుండా దీనికి సంబంధం లేకుండా ఎక్కువ మంది ఆ కల్చర్లోకి వెళ్ళిపోతున్నారు. అది ఎక్కువ అవడం వల్ల ఈ కామన్ సెన్స్ తగ్గిపోతుందేమో బహుశా. అది మానేస్తే బెటర్ అనమాట. అప్పుడు ఈ కాంట్రవర్సీస్ ఉండవు, ఇవన్నీ ఉండవు, గొడవలేమి ఉండవు. Thank you.